రేపు జరిగేటువంటి గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేయడం అనేటువంటిది తథ్యం. తేల్చుకోవాల్సింది ఆత్మగౌరవ పోరాటం ఇది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలో చదువుకున్నటువంటి యువత మీరు ఎటువైపు ఉన్నారు తేల్చుకోండి. నాగరాజు కోసం మాట్లాడటం లేదు ఇది. నాగరాజుకి అనేక పార్టీలు క్యూ కట్టాయి. వాళ్ళ ద్రోహాల్ని, కుట్రల్ని గమనించి వారి మోసాల్ని ఎండగట్టడానికి నాగరాజు ఉన్నాడు. చావో రేవో తేల్చుకోవడానికి యుద్ధం ప్రకటిస్తా ఉన్నా అని చెప్పి రేపు గ్రాడ్యుయేట్ విద్యావంతుల్ని అప్పీల్ చేస్తున్నా, ఉద్యోగ ఉపాధ్యాయ మేధావర్గాన్ని అప్పీల్ చేస్తున్నా, మీరు ఆలోచించండి. ఏసీబీ విజిలెన్స్ దాడులకు మీరు బలవుతారా, లేదా ఉద్యోగాలు లేక నిరుద్యోగ మోసానికి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి వారి కుట్రలకు మీరు బలవుతారా, లేదు మన ఆత్మగౌరవం కోసం అన్నీ వదులుకొని మీకు న్యాయం జరిగే వరకు పోరాటం చేయడానికి నిలబడేటువంటి వ్యక్తుల కోసం మీరు అండగా ఉంటారా? ఈ రోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, reservation employee federation, doctor Babasaheb Ambedkar, Mahatma Jyotiba Phule ఆలోచన విధానంతో మొలకెత్తినటువంటి సంస్థ కాబట్టి రేపటి రాజ్యాధికారం వైపు అడుగు వేయాలంటే చదువుకున్నటువంటి విద్యావంతులు, మేధావులు మనకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మాట్లాడమని చెప్పి ఈ రోజు అనంతపూర్ జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ లో సోషల్ మీడియా ప్రతినిధులు, పత్రికా మిత్రుల సమక్షంలో మాట్లాడడం జరుగుతుంది.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.